హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే శుక్రవారం కదా, లక్ష్మీదేవిని చక్కగా పూలతో అలంకరించుకొని నిండుగా ధూపం వేసుకొని దీపారాధన అయితే నేను చేసుకున్నానండి. అలాగే ఈరోజు మన వీడియోలో మన హిందూ ధర్మంలో దీపారాధన చాలా శక్తివంతమైనది. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా చాలా పవిత్రంగా మారిపోతుంది. ముక్కోటి దేవతలందరూ ఆ దీపం వెలుగులో నివసిస్తారు. కాబట్టి ఎవరైతే అన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారో అలాంటి ఇళ్లల్లో దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అయితే మనలో చాలామందికి ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే మనం సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చెయ్యట్లేదని అర్థం. కాబట్టి మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కొన్ని నియమాలు తెలుసుకొని దీపారాధన చేస్తే మాత్రం మీరు చేసే పూజకి 1000 రెట్లు ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో పూజ చేయాలంటే ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి పూజ చేసేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజలకి పుణ్య ఫలితం లభిస్తుంది. వారంలో ఒకసారి పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. అయితే శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. శనివారం కుదరని వాళ్ళు గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను తుడిచేటప్పుడు పసుపు నీళ్లతోనే తుడుచుకోవాలి. దేవుని పటాలను తుడిచిన తర్వాత వెంటనే కుంకుమ బొట్లు పెట్టకూడదు. దేవుని పటాలకు తడి లేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అయితే మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి మాత్రం కుంకుమ బొట్లు పెట్టకూడదు. కేవలం గంధమ బొట్లు మాత్రమే పెట్టాలి. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను గోడలకు తగిలించకూడదు. అలాగే మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు ఉండకుండా చూసుకోవాలి. అలాగే మీ ఇంట్లో పూజ ప్రారంభించే ముందుగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఎందుకంటే రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎక్కువ దేవుని పటాలను పూజ గదిలో ఉంచకూడదు. మీ పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలు ఉంటే మీరు చేసిన పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి మీ పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఒక దేవునికి సంబంధించిన పటాలు ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. మనలో చాలామంది ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అలాంటి వారు ఖచ్చితంగా 3 ఒత్తులతో కానీ 5 ఒత్తులతో కానీ దీపారాధన చేయాలి. 3 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అదే 5 ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఆయుష్ పెరుగుతుంది. పడమటి ముఖంగా వెలిగిస్తే డబ్బు సమస్యలు ఉండవు. ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక నైవేద్యం విషయానికి వస్తే దేవుని పూజలో ఒక్క చిన్న బెల్లం ముక్క పెట్టినా సరే దేవతలు సంతోషిస్తారు. పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎలాంటి కీడు జరగకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అదే పటిక బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ప్రతి మంగళవారం రోజున మీ పూజ గదిలో ఆంజనేయ స్వామి పటం ముందు 11 తమలపాకులు పెట్టి పూజ చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఆడవాళ్ళు స్నానం చేసి మీ ఇంటి గడప ముందు రెండు వైపులా 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతి శుక్రవారం రోజున ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే 100కి 100% మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వివాహమైన ఆడవాళ్ళు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న కుంకుమను మంగళసూత్రానికి పెట్టుకోండి. ఆడవాళ్ళు ఇలా చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మనలో చాలామంది ఎక్కువగా శనివారం నాడు పూజలు చేస్తూ ఉంటారు. అయితే శనివారం ఇంట్లో పూజ చేసే వాళ్ళు బియ్యం పిండితో దీపాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు మీరు పెట్టిన నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. అప్పుడే మీరు పెట్టిన నైవేద్యాన్ని దేవతలు ఆరగిస్తారు. వేడిగా ఉన్న నైవేద్యాలను దేవుడికి నివేదించకూడదు. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవతలకు నైవేద్యంగా పెట్టాలి. గన్నేరు పూలతో దేవుళ్ళను పూజిస్తే 1000 గోవులను దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. గులాబీ పూలతో పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. ఒక్కొక్కసారి మన పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి చీమలు పడితే మీకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం.
ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. గోవింద అని స్మరిస్తూ పూజ చేసుకుంటే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహం ఉండాల్సిందే. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఒక గోమాతను పూజించినా చాలు, ముక్కోటి దేవతలందరికీ పూజ చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకొని దేవుణ్ణి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక 5 నిమిషాలు మనం పూజ గది నుండి బయటకు వచ్చేయాలి. ఇలా మనం ప్రతిరోజు చక్కగా భగవంతుడిని ఆరాధిస్తే మన లైఫ్లో ఏ కష్టాలు వచ్చినా కూడా అవి మనం ఫేస్ చేస్తాము అనే ధైర్యం మనలో ఉంటుంది. అలాగే ఆ దేవుడి నిండు ఆశీస్సులు కూడా మనపై ఎప్పుడూ ఉండి మనము మన పిల్లలు అందరి భవిష్యత్తులు బాగుంటాయి. దీపారాధన అయితే ఇలాగ దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా చేస్తే అందరికీ చాలా మంచి జరుగుతుంది. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.